Welcome to Namsari. ముందుగా ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను చూపించబోయేటువంటిది బుడమకాయలు. బుడమకాయలు చూడండి, మనం ఎలాగ చేసుకున్నామంటే సాంబార్లోకైనా పప్పుచారులోకైనా పప్పులోకైనా కూడా సైడ్గా మనకి చాలా బాగుంటుంది నంచుకొని తినడానికి. మీరు కూడా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన సీజన్ బట్టి మాత్రమే వస్తాయి కాబట్టి ఇలాగ చూడండి, నాకు యాభై రూపాయలకి మూడు పావులు, అంటే చిన్నవి పెద్దవి అన్నీ కలిపి ఇన్ని వచ్చినాయి. వీటిని బాగా క్లీన్ చేసుకొని ఒకటి నాలుగు ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇలాగ కట్ చేసుకొని ఇప్పుడు మనం పుల్లటి మజ్జిగ, అంటే రెండు రోజులు రెండు రోజుల వరకు అలాగే ఉంచాను. ఈ పుల్లటి మజ్జిగ తీసుకున్న పుల్లటి మజ్జిగలోకి ఉప్పు కొద్దిగా ఎక్కువగానే వేసుకుంటున్నాను. ఉప్పు కొద్దిగా ఎక్కువగా ఉంటేనే మనకి టేస్ట్ బాగుంటుంది. అలాగే జీలకర్ర, అలాగే నిమ్మరసం ఒకటి మొత్తం వేసేసుకుంటున్నా. నిమ్మరసం వేసుకుంటే మనకి టేస్ట్తో పాటు మనకి తెల్లగా కూడా వస్తాయి బాగా. ఇలాగ మనం ఒక్కసారి చేసుకున్నామంటే దాదాపు సంవత్సరం వరకైనా కూడా నిల్వ ఉంచుకోవచ్చు. అలాగే మనకి ఇక్కడ సీజన్ బట్టి మాత్రమే వస్తాయి కాబట్టి సీజన్లో మనకు దొరికినప్పుడు, మనకు అందుబాటులో ఉన్నప్పుడు ఇలాగా చేసుకున్నామంటే సంవత్సరంలో ఎప్పుడైనా తీసుకోవచ్చు. విత్తనాలన్నీ తీసేసుకొని మొత్తం ఉప్పు కరిగేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం రెడీ చేసుకునేటువంటి బుడమకాయ ముక్కలన్నింటినీ వేసేసుకొని మనం ముక్కలు మునిగేంత వరకు ఉండాలి మజ్జిగ. ఒకవేళ తక్కువగా ఉంటే కొద్దిగా నీళ్ళైనా వేసుకోవచ్చు. నాకైతే కరెక్ట్గా సరిపోయినాయి. మొత్తం ఇవి మునిగేంత వరకు వేసుకొని మనం మూత పెట్టుకొని ఒక రోజంతా ఉంచుకోవాలి. ఇరవై నాలుగు గంటలు తర్వాత చూపిస్తున్నా చూడండి ఇలాగా ఉన్నాయి. మరొకసారి ఇలాగ మనం కలిపేసుకొని కింద పైకి పైకి కిందకి ఇలాగ ఒక రెండు మూడు సార్లు మనము ఇరవై నాలుగు గంటల్లో కూడా కలిపి పెట్టుకోవాలి. చూడండి, ఇలాగా వీటిని నేను ఇలాగ ఒక న్యూస్ పేపర్ పైన ఎండలో ఆరబెట్టుకున్న సాయంకాలానికి ఇలాగ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు తిరిగి మనం అదే మజ్జిగలోకి వేసేసుకుంటున్నా. ఇలాగ మనం ఒక రెండు మూడు రోజులు వేసుకున్నామంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ ఇందులో చేదు ఉన్నా కూడా, కొన్ని కొన్ని చేదు ఉంటాయి కదా, ఇక్కడైతే నేను చేదు లేనివే తీసుకున్నాను, కానీ కొన్ని కొన్ని చేదు ఉండేటివి కూడా ఉంటాయి. ఇలాగ మనం నాలుగు రోజులు మజ్జిగలో నానబెట్టుకున్నామంటే ఆ చేదు కూడా తగ్గుతుంది. చూడండి, ఇలాగా లాస్ట్ రోజు నీకు చూపిస్తున్నాను ఇలాగ వచ్చినాయి. వీటిని ఒక రెండు రోజుల తర్వాత ఇలాగ పూర్తిగా డ్రై అయిపోయినాయి చూడండి. ఎండకి బాగా పెట్టుకోవాలి. ఇలాగ మనకి సౌండ్ వచ్చేలాగా కరకరలాడేలాగా రెడీ చేసుకొని మనం ఏదైనా ఒక బాక్స్లో పెట్టుకున్నామంటే సంవత్సరం వరకు నిల్వ ఉంటాయి. పప్పుచారులోకి sambarలోకి ఇలాగా వేడివేడిగా చేసుకుని తిన్నామంటే చాలా బాగుంటాయి. వీడియో నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. చూడండి, ఇలాగా క్రిస్పీగా చాలా బాగుంటాయి.